ప్రభాకర్ రెడ్డి దత్తత గ్రామం 24వ డివిజన్ కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీ మరింత అభివృద్ధి చేస్తామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. 50 లక్షల రూపాయల నిధులతో సిసి రోడ్లు, కల్వర్టు పనులకు స్థానిక కార్పొరేటర్ ఆరవ శాంతి టీడీపీ నేతలతో కలిసి శంకుస్థాపన చేశారు. ఎన్ఆర్ఐలు తమ సొంత ఊరు అభివృద్ధి కోసం సహకరించాలని కోరారు. కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ గంగాధర్, రాఘవేంద్రరావు, ఉదయ్ కుమార్ తదితరులు ఉన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం సహకారంతో కావచ్చు, దాతల నెల్లూరు రూరల్ నియోజకవర్గం 24 డివిజన్. ఈ 24 డివిజన్లో ఈరోజు 50 లక్షల రూపాయల వ్యయంతో సిమెంటు రోడ్లు, కల్వర్ట్లు శంకుస్థాపన కార్యక్రమం అత్యంత వేగవంతంగా పూర్తి నాణ్యతా ప్రమాణాలతో దీన్ని పూర్తి చేసి అందివ్వమని అటు కార్పొరేషన్ అధికారులకి, కాంట్రాక్టర్కి చెప్పడం జరిగింది. ఈ division corporator Arava Shanti, division incharge Arava Srinivasulu, ఇతర నాయకులు అందరి ఆధ్వర్యంలో 24 డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ఇంకా చాలా రాబోతున్నాయి. ఎందుకంటే 24 డివిజన్లో హౌసింగ్ బోర్డు కాలనీ ఉంది. ఈ హౌసింగ్ బోర్డు కాలనీ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే హైదరాబాద్ కూకట్పల్లి హౌసింగ్ బోర్డు తర్వాత అతి పెద్దదైనటువంటి హౌసింగ్ బోర్డు ప్రాంతం. ఈ హౌసింగ్ బోర్డులో విశ్రాంత ఉద్యోగులు, అదేవిధంగా ఉద్యోగులు, సామాన్య మధ్యతరగతి కుటుంబాలు అధికంగా నివసించే ప్రాంతాలు. హౌసింగ్ బోర్డు అభివృద్ధికి ఈరోజు చేసింది కొంతే, గతంలో చేసింది కూడా కొంతే, భవిష్యత్తులో చేయాల్సింది చాలా ఉంది. అనేక చోట్ల శ్మశాన వాటికల్ని గతంలో దాతల సహకారంతో అభివృద్ధి చేయడం జరిగింది. సహకారంతో కావచ్చు, దాతల సహకారంతో కావచ్చు, అందరి సహకారంతో అభివృద్ధి చేస్తానని, అదేవిధంగా ఈ సందర్భంగా నెల్లూరు జిల్లాలో పుట్టి, నెల్లూరు జిల్లాలో పెరిగి, నెల్లూరు జిల్లాలో చదువుకుని దేశ విదేశాల్లో ఇతర రాష్ట్రాల్లో స్థిర నివాసం ఏర్పరచుకుని ఆర్థికంగా బాగా అభివృద్ధి పదంలో ముందుకు సాగుతున్న వ్యక్తులందరినీ కూడా నేను కోరేది ఒకటే, మీ ప్రాంతాల జన్మభూమి రుణం తీర్చుకోండి. మీ మీ ప్రాంతాల్లో స్కూళ్లలో కావచ్చు, శ్మశానాల్లో కావచ్చు, లేదా అభివృద్ధి కార్యక్రమాల్లో కావచ్చు, ప్రజలకు మేలు చేసే ఏ కార్యక్రమంకైనా మీరు ముందుకొచ్చి బాధ్యత తీసుకుని ఆ విధంగా సహాయ సహకారం అందించాలని చెప్పని, దేశ విదేశాల్లో ఇతర రాష్ట్రాల్లో ఆర్థికంగా మంచి స్థితిలో ఉన్నటువంటి ఏదైతే వారందరికీ కూడా నెల్లూరు రూరల్ స్థానిక శాసనసభ్యుడిగా రెండు చేతులు జోడించి మనవి చేస్తూ ఉన్నా.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.